రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో ఒంగోలులోని శ్రీ సాయిరాం కళాశాల విద్యార్థినులు విజయభేరి మోగించారు. మొదటి సంవత్సరం ఎంపీసీ విభాగంలో ఆవుల నవ్యశ్రీ నాలుగు వందల అరవై ఐదు మార్కులతో, బైపీసీ విభాగంలో సంధ్యారాణి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో అజేయంగా నిలవగా, రెండవ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో అంబటి రుష్మిత తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించగా, ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగం నందు కొర్రా నాగశివకరణ్ తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో విజయ పరంపర కొనసాగించారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల చైర్మన్ కర్రీ అంజయ్య, కరస్పాండెంట్ మోహన్ రావుతో పాటు సిబ్బంది ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం మాట్లాడుతూ పరిమిత విద్యార్థులతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం శ్రీ సాయిరాం కళాశాల సొంతమని హర్షం వ్యక్తం చేశారు. తమ కళాశాల నందు అపార అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యను అందిస్తూ వారిని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దటమే మా విజయానికి నాంది అని అన్నారు. తమ కళాశాలను ఎంతగానో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన.
సాయిరామ్ జూనియర్ కాలేజీలో ఓన్లీ ఫర్ గర్ల్స్ ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడటం జరిగింది. చాలా సంతోషదాయకమైన ఫలితాలు మేము చవిచూశాము. కొద్దిమంది బాలికలతోటి పరిమిత సంఖ్యలో only for girls limited strength తోటి మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది యొక్క అకుంఠిత కృషి ద్వారా ఈ ఫలితాలు సంస్థ సాధించింది. అందుకు ఈ సందర్భంగా వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు బైపీసీ రాష్ట్రంలో స్టేట్ ఫస్ట్ సాధించినందుకు సంధ్యారాణి చాలా సంతోషంగా ఉంది. బైపీసీ నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతోటి స్టేట్ ఫస్ట్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫలితాన్ని తెలియజేయటానికి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఎంపీసీలో కూడాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించిన నవ్యశ్రీ, రిషి చంద్రిక, ఆరు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు భానుశ్రీ, అలాగే నాలుగు వందల అరవై మూడు మార్కులు భవ్యశ్రీ, నాలుగు వందల అరవై రెండు మార్కులు అక్షిత. ఈ విధంగా నాలుగు వందల అరవైకి పైగా మంచి మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో కూడాను గత ఫలితాల్లో డైరెక్ట్గా ఎంబీబీఎస్ సీటు మా కాలేజీ ద్వారా ఫలితాన్ని సాధించాము. కె అమృత మరి ఇక్కడ direct M B B S seat, government seat సాధించడం జరిగింది. అదే పందాలో లాస్ట్ టైము అగ్రికల్చర్లో కూడాను గవర్నమెంట్ సీటు సాధించడం జరిగింది హేమని అనే విద్యార్థిని. ఈ సంవత్సరం కూడాను మరి ఎంపీసీ విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ అత్యధిక మార్కులు రాష్ట్ర స్థాయిలో సాధించినందుకు ఈ ఫలితాలు రావటానికి కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి ఈ సందర్భంగా మరొకసారి మా యొక్క యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రోగ్రామ్ని పర్ఫెక్ట్గా నిర్వహించి ఆ ప్రోగ్రాంకు అనుగుణంగా తయారైనటువంటి, సహకరించినటువంటి, కష్టపడి సాధించినటువంటి చిరంజీవి విద్యార్థులకు ఈ సందర్భంగా మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో శ్రీ సాయిరాం జూనియర్ కాలేజ్ అనేటటువంటిది ఓ దశాబ్ద కాలం, ఇది పదో సంవత్సరంలోకి అడుగుడుతున్నాం. మాకు కేవలము వచ్చినటువంటి ఫలితాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ వాతావరణం కానివ్వండి, అనుభవం కలిగినటువంటి అధ్యాపక బృంద నేపథ్యం కానివ్వండి, మంచి ప్రోగ్రాం నిర్వహణ కానివ్వండి, వెరసి ఇవన్నీ కూడాను ప్రతి సంవత్సరం కూడాను రాష్ట్ర స్థాయిలో మేము పోటీ పడటానికి ఇవన్నీ కూడాను ఉదాహరణ అంశాలు. ఎటువంటి ప్రచారం లేకుండానైనా, ఎటువంటి పిఆర్ఓ వ్యవస్థ కాకుండా డైరెక్ట్గా స్టూడెంట్స్ యొక్క గుడ్ will, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం బట్టి మాకు అవసరమైనటువంటి మేరకు స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తున్నారు. అది ఇక్కడ ఉన్నటువంటి సాయిరాం జూనియర్ కాలేజీ యొక్క నిర్వహణ అనేటటువంటి దాన్ని ఈ విషయంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే ఇంకా కూడాను ఎంసెట్లో, మెయిన్స్, నీట్లో కూడాను ఆబ్జెక్టివ్లో మంచి అనుభవం కలిగినటువంటి టీం మాకున్నది. మంచి ప్రోగ్రాం అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం. అందుకే పేరెంట్స్ కూడాను చాలామంది బాయ్స్ క్యాంపస్ అడుగుతున్నప్పటికీ కూడాను మనము గర్ల్స్ కాలేజీ ద్వారా ఈ జిల్లాలో ఒక ముందడుగు వెయ్యాలి, మంచి ఫలితాన్ని సాధించాలి అని చెప్పేసి మేము తొందరపడకుండా ఇప్పటికీ కూడాను కాలేజీ పదో సంవత్సరాలు అడుగుతున్నా కానీ ఓన్లీ ఫర్ గర్ల్స్ అనేటటువంటిది బహుశా నాకు తెలిసి మా ఒక్క కాలేజీ అని అనుకుంటున్నాను, ప్రత్యేకించి బాలికలకు నిర్వహిస్తున్నటువంటి కాలేజీ. ఈ విధంగా ఇప్పటి వరకు కూడా ఈ సందర్భంగా మరొకసారి ఈ prakasham జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలకి మేము అందరికీ కూడాను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓల్డ్ స్టూడెంట్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానివ్వండి, నిరంతరం కూడాను ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం చూసి వాళ్ళు సహకరిస్తున్నందుకు కూడాను మాకు చాలా ఆనందదాయకం ఉంది. మరొక అంశం ఏంటంటే ఇక్కడ మాకు మా partner doctor Kari Anjiah M S C P H D, మరి అతను విభిన్నమైనటువంటి సంస్థల్లో గడించినటువంటి అనుభవ నేపథ్యం ద్వారా మరి అత్యున్నత విద్యార్థి అయినటువంటి డాక్టరేట్ ఉన్నటువంటి డాక్టర్ కరి అంజియా మరి ఈ సంస్థకి ప్రిన్సిపల్ బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఈ ప్రోగ్రాన్ని పర్ఫెక్ట్గా కంటిన్యూ నిర్వహణ అనేటటువంటి దాని పూర్తి బాధ్యత జరిగేటట్టుగా అతని అనుభవం ఇక్కడ ఉపయోగపడిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అతి సాధారణ పరిమిత సంఖ్యలో విద్యార్థులను చేర్చుకొని వాళ్ళకి తగిన న్యాయం చేయటంలో సాయిరాం ఇప్పుడు కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా కూడా మేము తల్లిదండ్రులకి న్యాయం చేస్తున్నటువంటి సంస్థగా గుర్తింపు పొందాం. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ వాళ్ళు వేలు వేలు లక్ష లక్షల ఫీజులు కట్టించుకుని కూడా వాళ్ళకి తగినటువంటి ఫలితాలు రావట్లేదు. లాస్ట్ ఇయర్ మాకు నేరుగా ఇంటర్తో పాటు మెడికల్ సీటు, గవర్నమెంట్ సీటు, అలాగనే ఏజీబీఎస్ సీటు డైరెక్ట్గా గవర్నమెంట్ సీటు సాధించినటువంటి సంస్థ prakasham జిల్లాలో శ్రీ సాయిరాం మాత్రమే. ఈ సంవత్సరం కూడా అత్యుత్తమ ఫలితాలు బైపీసీలో state first four thirty five four ఫార్టీకి, అలాగనే ఎంపీసీలో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఇద్దరు, ఫోర్ సిక్స్టీ ఫోర్ ఒకరు, ఫోర్ సిక్స్టీ త్రీ ఇద్దరికి, ఫోర్ సిక్స్టీ పైన ఇరవై మందికి దాకా వచ్చి మా సంస్థ యొక్క దీన్ని మా స్టూడెంట్స్ ఇది చేసినందుకు మేము వారి మరి ప్రత్యేక అభినందనలు. ఈ సందర్భంగా మా అధ్యాపక బృందం చేసినటువంటి కృషిని కూడా, అధ్యాపక సిబ్బంది చేసినటువంటి కష్టం కూడా ఫలితాల రూపంలో మాకు కనపడింది. కాబట్టి ఇలాంటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యా సంస్థని నడపడానికి మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, మీడియా ప్రతినిధులు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
భవిష్యత్తులో కూడా ఇంతకన్నా మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తామని ప్రోగ్రామ్స్ కూడా మేము డిజిటల్ ప్రోగ్రామ్ అంటే ల్యా ట్యాబ్ సిస్టమ్ కూడా తీసుకొస్తున్నాం నెక్స్ట్ ఇయర్కి. దానికి సంబంధించిన ప్రోగ్రామ్ అంతా కూడా డిజైన్ చేసాం. వచ్చే సంవత్సరం నుంచి ప్రతి అంటే ఒంగోలులో prakasham జిల్లాలో ఎవరు ఫాలో కానీ డిజిటల్ ల్యాబ్ ట్యాబ్ సిస్టంలో ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మా రాబోయే విద్యార్థులకి మేము ప్రాక్టీస్ చేపిస్తామని హామీ ఇస్తూ
సాయిరామ్ జూనియర్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను. ఈరోజు వెలువడిన మార్కులలో ఫోర్ ఫార్టీకి నాకు ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి. ఈ కాలేజీలో నాకు అంత మంచి మార్కులు రావడానికి నాకు సహకరించిన సాయిరామ్ జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి కానీ, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ హాస్టల్ వసతులన్నీ బాగుంటాయి, క్రమశిక్షణ కలిగిన వాతావరణం ఉంటుంది. ఇక్కడ చదువుకోవడానికి నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. Thank you.
సంజన, నేను శ్రీ సాయిరామ్ జూనియర్ కాలేజ్లో చదవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వచ్చిన ఫలితాల్లో మా అందరికీ మంచి మార్కులు వచ్చాయి. కా స్టేట్ ఫస్ట్ కూడా బైపీసీ విభాగంలో రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా ఇలాగే మా కాలేజ్లో చదువుకుంటూ చాలామంది మాలాగే మంచి మార్కులు సంపాదించి బయటికి వెళ్ళి మా సార్ వాళ్ళకి అందరికీ మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీకి కానీ ఎంపీసీలో ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఇద్దరికి, అలాగే four sixty four, four sixty three, four sixty two, four sixty one ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ విజయానికి తోడ్పడ్డటువంటి మా అధ్యాపక సిబ్బంది, మా ప్రిన్సిపల్ గారు, అలాగే మా డైరెక్టర్ గారు, అలాగే తోటి అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బైపీసీలో అయితే స్టేట్ ఫస్ట్ మార్క్ ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ సాధించినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి అభినందనలు అమ్మాయికి తెలియజేస్తున్నా. అలాగే అత్యధిక పాస్ పర్సెంటేజ్ కూడా సాధించాము. ఈ సందర్భంగా ఈ పాస్ పర్సెంటేజ్ వచ్చినటువంటి శుభ సందర్భంలో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
లోపల రండి, లోపల రండి,
ప్రత్యేకమైనటువంటి మా అధ్యాపక బృందానికి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ రండి లోపల.
ఈ కృషి ఇలాగే కొనసాగించి ముందు ముందు రాబోయేటటువంటి అన్ని ఎగ్జామ్స్లో కూడా పిల్లలతో పాటు అధ్యాపకులు బాగా పనిచేసి మంచి రిజల్ట్ రిజల్ట్ సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
శేషు.
ధన్యవాదాలు.
ఫస్ట్ సాయిరామ్ విద్యా సంస్థలకి, దాన్ని రన్ చేస్తున్నటువంటి అంజయ్య చైర్మన్ అంజయ్య గారికి, అలానే మోహన్ రావు గారికి, ఇప్పుడు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థినులందరికీ కూడా నా శుభాకాంక్షలు చెప్తున్నాను. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ సాయిరాంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, జేఈ మెయిన్స్ ఐసీ కానీ, అలానే బైపీసీలో నీట్ ప్రోగ్రామ్ కానీ బాగా ఎఫెక్టివ్గా చేయటం వల్లనే ఈ రిజల్ట్ సాధించగలిగారు. ఇక్కడ నవ్యశ్రీ అనేటువంటి పాప ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్, అలానే సంజారాణి ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ రావడం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇలా ముందు ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా బాగా రన్ అవుతాయండి. నేను గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి కార్పొరేట్ కాలేజీలు చాలా, అంటే మా వశిష్ఠ కాలేజీ కానీ, హైదరాబాద్ చైతన్య కాలేజీలో చేశాను, చాలా సంవత్సరాలు చేశాను. అయినప్పటికీ కూడా ఈ ఒంగోలులో ఉన్నటువంటి ప్రోగ్రాం కూడా అక్కడికేం తక్కువ ప్రోగ్రాం అయితే కాదండి. ఇంకా ముందు కూడా ఇంకా మంచి ప్రోగ్రాంతో ముందుకు వస్తాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడో దూర పనులు అనుకున్నట్టుగా vijayawada, హైదరాబాద్ అట్లాంటి ఆలోచనలు కాకుండా ఇక్కడ మన ongole పట్టణంలో కూడా మంచి ప్రోగ్రాం రన్ చేసే కాలేజీ ఉన్నదట్టు మాత్రం గుర్తించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ సాయిరాం విద్యా సంస్థల అధినేతలిద్దరికీ కూడాను, అలానే మా యువ డైరెక్టర్ చైతన్యకి, ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి స్టాఫ్ మెంబరు, ఉద్యా అధ్యాపకులు కానీ, నాన్ టీచింగ్, టీచింగ్ అందరి స్టాఫ్ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ thank you very much.
నా పేరు రిషిచంద్రిక. నేను సాయిరామ్ కాలేజ్లో సాయిరామ్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణం ఇక్కడున్న స్టాఫ్ కాబట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ధన్యవాదములు.
మేనేజ్మెంట్కి.
ఇక్కడున్న మేనేజ్మెంట్కి thanks.
తల్లిదండ్రులు.
మా తల్లిదండ్రులకు అభినందనలు.